వెళ్ళిపోతుంది.
बीर जा मिलते लो नहीं करो रे वीर मिलते लो।
ఇది నా ఫేవరెట్, ఇది నా ఫేవరెట్.
ఇది నా
ఆడుకుంటున్నాయో ఈ బకెట్ వెనక వెళ్ళి ఆడుకుంటున్నాయి చూడండి, కొట్లాడుతున్నాయి. నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది వాటిని ఇవ్వాలంటే కూడా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ నేనేం చేయలేను ఫ్రెండ్స్. బాధ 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 బాధ
ఏమన్నా మర్చిపోయి సిరంజ్ ఏమన్నా ఇవ్వాలా?
ఏమద్దు, వాళ్ళు పాలు తాపిస్తారు.
बाबा को नहीं निकलते, बाबा उस पे है। हमें बाबा दिखे सब पूरे कट कर दियो।
పోతున్నాయి ఫ్రెండ్స్, పోతున్నాయి, పిల్లలు పోతున్నాయి.
मैं।
హాయ్ హలో నమస్తే, welcome to my channel Smily Banu vlogs. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే, ఈరోజు నా వ్లాగ్ కొంచెం అయితే పెయిన్ఫుల్ వ్లాగ్ అనమాట. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసిర్రు కదా. నిజమండి, చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. టూ మంత్స్ నుంచి నేను ఎంతో ఇష్టంగా ఎంతో ఇష్టంగా టైం టు టైం వాటికి ఫుడ్ ఇస్తూ, టైం టు టైం వాటిని చూసుకుంటూ, వాటి ఫీడింగ్ కానీ వాటి బాత్ కానీ అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటూ టూ మంత్స్ నుంచి ఇంట్లో వాళ్ళ కలిసిపోయినటువంటి నా పెట్స్ అండి, పిల్లి పిల్లలు. వాటిని అయితే నేను వేరే వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. మాట్లాడడానికి కూడా వస్తలేదు. బట్ వాటి గురించి అవి నాకు తెలిసి రేపు వెళ్ళిపోతాయంట, రేపు తీసుకెళ్ళిపోతారంట వాళ్ళు వచ్చి. అయితే నేను తీసుకు నేను పెంచలేక కాదండి, కొంచెం మా ఇంట్లో సిచ్యువేషన్స్ అంటే మా అత్తమ్మ గారికి కొంచెం బాగాలేదు హెల్త్. నేను అటు ఇటు తిరగడం వల్ల ఏంటంటే ఏంటంటే వాటికి కరెక్ట్ టైంకి ఫుడ్ అనేది నేను అరేంజ్ చేయలేకపోతున్నా. అంటే వాటికి టైంకి నేను పాలు ఇవ్వలేకపోతున్నా, పాలు పెట్టినా అవి తాగట్లేదు. కొంచెం ఆ విషయంలో కొంచెం నేనైతే డిస్టర్బ్ అయినా. ఇంకా ఇలా అంతా కాదు, వాటికి ఏదో ఒకటి మంచి ఎవరైనా మంచిగా చూసుకునే వాళ్ళు, ఇంటి దగ్గరే ఉండి చూసుకునే వాళ్ళు అయితే బెటర్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో కొలీగ్ ఉంటారంటే వాళ్ళే తీసుకుంటా అన్నారంట. సరే, ఎక్కడుంటా ఎక్కడున్నా కానీ అవి సేఫ్గా ఉండాలనే ఉద్దేశంతోనే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, అవి బాగుండాలి. కానీ అవి చేస్తున్న చిలిపి పనులు మాత్రం నేనైతే చాలా మిస్ అవుతానండి. ఎందుకంటే అవి మార్నింగ్ నేను లేస్తాను కదండి, లేచినప్పటి నుంచి ఏం చేస్తాయంటే వాటిని నైట్ పూట మాత్రం ఒక కార్డ్బోర్డ్ బోర్డులో బాక్స్లో వేసేస్తాను కదా, ఆ బాక్స్ని ఇట్లా కొడుతుంటాయి అన్నమాట, నన్ను బయటకు తీసేయని.
అప్పటికి ఏం చేస్తాయంటే నేను తీయడం కొంచెం లేట్ అయితే అవంతకు అవే బయటకు వచ్చేస్తాయి. బయటకు వచ్చేసిన తర్వాత నేను బ్రష్ చేసేంత వరకు నా కాలు చుట్టూనే తిరుగుతాయి అన్నమాట. తిరిగి తర్వాత నేను బ్రష్ చేసిన తర్వాత వాటికి పాలు తాపించిన తర్వాత నేను వేరే పనులు చేసుకుంటానండి. ఇప్పుడు కూడా ఇవి నా వెనుకనే ఉన్నాయి, చూపిస్తాను చూడండి, ఆడుకుంటున్నాయి చూడండి, చూసారా? ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ మూల ఒకటి ఉంది, రెండు ఆడుకుంటున్నాయి. అదిగోండి కొట్టుకుంటున్నాయి కూడా అవి. ఒకటి వచ్చింది చూడండి, చూడండి. నాకైతే వాటిని ఎట్లా వదిలిపెట్టి ఉంటాను అనేది అయితే నాకైతే టైం పడుతుంది. కానీ అందరు అనుకోవచ్చు, పిల్లి పిల్లలు వెళ్తుంటేనే నువ్వు అంత బాధపడిపోతున్నావు ఏందమ్మా, అవి పెద్దగా అయితే వేటి వెళ్ళిపోతాయి, నువ్వు ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నావు, అంత ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తున్నావు అని అని అనేటోళ్ళు ఉంటారు, కామెంట్లో కూడా పెడతారు. వాళ్ళకి చెప్తున్నా నేను, టూ మంత్స్ మన ఇంట్లో పిల్లలాగా మనం పెంచి వేరే వాళ్ళకి మనం అప్పచెప్తుంటే ఆ ఫీలింగ్ ఎట్లుంటుందో పెంచే వాళ్ళకే తెలుస్తుంది కదా. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, వాటిని మిస్ అయితే, చాలా మిస్ అవుతా వాటిని. కానీ కొన్ని సిచ్యువేషన్స్ అప్పుడు మనం ఏం చేసేది ఉండదండి. కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లుంటాయంటే మనం ఏం చేయలేము, వాటికి ఏదో ఒక మంచి వే చూపించి వదిలేస్తే అవి కూడా ఎక్కడొక దగ్గర హ్యాపీగా ఉన్నాయనే ఫీలింగ్ ఉంటుంది అనమాట. నేను ఇట్లా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, బయటికి ఎక్కడికి వెళ్ళిన వెళ్ళినప్పుడు వాటికి ఫీడింగ్ అనేది కష్టమయ్యి వాటికి ఏమన్నా అవుతుందేమో అనే టెన్షన్ ఎక్కువైపోయింది నా లోపల. నా లోపల టెన్షన్ ఎక్కువైపోయి ఏమైందంటే నేను ఇంకా నా వల్ల కాలేదనమాట. మా హస్బెండ్కి చెప్పిన, ఇట్లా ఫీడింగ్ కానీ మనం ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళినా, మనం ఇంకెక్కడికైనా బజార్కి వెళ్ళినా వాటికి చాలా ఇబ్బంది అవుతుంది. మొన్నే నా ప్రపోజలేనండి ఇది, మా హస్బెండ్ ఏం చెప్పలేదు, నా ప్రపోజలే. నేనే వేరే వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి, ఎవరైనా మంచి చూసుకునే వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి నేనే అన్నాను అనమాట. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగుండదు, తర్వాత మా అత్తమ్మకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఇంకా అక్కడికి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడ అక్కడ తిరుగుతుంటే వాటికి మాత్రం ఫీడింగ్ ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంటుంది. నేనున్నంత వరకు అయితే నేను బాగా చూసుకుంటా, నేను లేనప్పుడు ఎవరు చూసుకుంటారు? అదండి అది. అందుకోసం అని చెప్పేసి నేనైతే నా పెట్స్ని అయితే నేను వేరే వాళ్ళకైతే ఇచ్చేయడం జరుగుతుంది. అది మేబీ రేపు సాయంత్రం తీసుకెళ్తారంట వాళ్ళు. అని ఏంటంటే కండ్లకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి కానీ నేను ఏడవకూడదు, బాధపడకూడదు, నేను ఇంకా ఏమంటారు డల్ అయిపోతా. స్ట్రాంగ్ ఉండాలి కదా, దేనికైనా సరే రెడీగా ఉండాలి కదా. నేను అట్లా స్ట్రాంగ్గా ఉండడం అలవాటు చేసుకున్న ఫ్రెండ్స్. నేను చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉండడానికి నేను అలవాటు చేసుకున్న ప్రతి ఒక్క విషయంలో, నా హెల్త్ విషయంలో కానీ చాలా విషయాలు నేను మీతోని షేర్ చేసుకోవాలి. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నా అట్లనే ఉండాలి. నేను ఏడుస్తే ఏమవుతుందంటే నేను డల్ అయిపోతా ఇంకా. అందుకని మ్యాక్సిమం నేను ఏడవకుండా ఉండడానికి ట్రై చేస్తాను. కానీ అవి చిన్న చిన్న పిల్లలు ఎట్లా ఆడుకుంటున్నాయో.
ఈ బకెట్ వెనక వెళ్ళి ఆడుకుంటున్నాయి చూడండి, కొట్లాడుతున్నాయి. నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది వాటిని ఇవ్వాలంటే కూడా, చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ నేనేం చేయలేను ఫ్రెండ్స్. పాపం మా హస్బెండ్ ఏమని నా నా ఫోర్స్ అనమాట, నేనే ఇచ్చేద్దాము ఇక్కడ ఉన్నా కానీ కొంచెం ఈ ఫ్యూచర్లో మన మనం ఎక్కడైనా పని చేసుకుంటుంటాం, అవి కొంచెం పెద్దగా అయినాక వెళ్ళిపోతాయి, అవి వెళ్ళిపోతాయి. అప్పుడు కూడా బాధపడే కంటే ఇప్పుడే ఎవరైనా పెంచుకునే వాళ్ళకి ఇచ్చేసాం అనుకోండి ఫ్రెండ్స్, అవి పాలు తాగి ఎక్కడో దగ్గర హ్యాపీగా ఉన్నాయి అని మనం ప్రశాంతంగా ఉండొచ్చు. అదే అనమాట. చూడండి ఒకసారి ఎట్లా ఆడుకుంటున్నాయో, సందులో ఉన్నాయి చూడండి సందులో. అది ఫ్రెండ్స్ నా వ్లాగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. కానీ సిచ్యువేషన్స్ ఏంటంటే మనం ఏదానికన్నా రెడీగా ఉండేటట్టయితేనే తెచ్చుకోవాలి ఫ్రెండ్స్, ఏదైనా సరే. కానీ నేను ఈ పిల్లల్ని అయితే నేను తెచ్చుకోలేదు, మా సబ్జా మీద పెట్టిందనమాట, నేను తెచ్చుకోలేదు. నేను ఒకసారి కుక్క పిల్లని తెచ్చుకొని దాన్ని వదిలినప్పుడు కూడా ఇదే బాధ అనుభవించిన, మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే బాధ అనుభవిస్తున్నా. వచ్చింది చూడండి, ఒకటి వచ్చింది చూడండి, ఇదే బాధ అనుభవించిన. ఇప్పుడు మళ్ళీ నాకు అదే రిపీట్ అవుతుంది. కానీ మస్తు మాత్రం నేను మస్తు మిస్ అవుతాను ఫ్రెండ్స్ వీటిని అయితే. అవి అల్లరి చేసినవి, అవి కాళ్ళ మీద అసలు అది ఇట్లా సిరింజి పట్టుకొని తాగుతుంది పాలు, అదనమాట. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. నా పిల్లలు ఎక్కడున్నా కానీ హ్యాపీగా ఉండాలి. వాళ్ళని ఎవరైతే తీసుకుపోతారో వాళ్ళందరూ కూడా వాళ్ళని మంచిగా చూసుకోవాలని బ్లెస్ చేయండి, ఓకేనా? ఇదేనండి నా వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, లేదంటే లేదు ఫ్రెండ్స్. Bye friends, bye.
జాగ్రత్తగా ఉన్నాడు. ఓకే.
उनका
లైట్ వేసి వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
उनका है मैं।
వాళ్ళు
ओ लो लो लो। ओ इनकी ఇంకి ఇంకి
ఫ్రెండ్స్ వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్, మా పిల్లలు వెళ్ళిపోతున్నాయి. వీటికి సెండ్ ఆఫ్ ఇస్తున్నాం ఈరోజు. వెళ్ళిపోతున్నాయి.
बीर जा मिलते लो नहीं कर रहे वीर मिलते लो.
ఇది నా ఫేవరెట్, ఇది నా ఫేవరెట్.
ఇది నా ఫేవరెట్.
ఏంది చెప్పు, ఏంది చెప్పు, నీ బాధ ఏంది?
ఓయ్ బాబా ఏం కరే కరే देखो టాయిలెట్ करे देखो करे
కదా కరెక్ట్.
కరెంట్ కరెంట్
బాయ్.
అందుకే ఇది యాక్టివ్ ఉంటుంది. Bye bye, see you, tata.
మాదే లాస్ట్ ఇల్లు రమేష్. అప్పుడు అప్పుడు మేము మొత్తం రిజిస్ట్రేషన్ కలిపి ట్వంటీ ఎయిట్. ఇప్పుడు నీకు నూట యాభై గజాల ప్లాటే. ఒక్క ఇల్లు లేదు అప్పుడు.
बेचैन होते हमें, बेचैन होते हमें.
ఒక ఈ ఏరియాలోనా?
ఏయ్ ఏయ్ ఏయ్
అదే కరెక్ట్, అదే కరెక్ట్.
కుక్కలు ఉన్నాయి చూడు, కుక్కలు ఉన్నాయి చూడు.
ఇప్పుడు ఏమైనా కొనే ప్లాన్ ఉందా అనుకోవట్లేదు లేదు కదా. ఉందంటే ఏరియా బాగుంటుంది. ఇక్కడ ముగ్గురు మేస్త్రులు ఉన్నారు, కట్టడం అమ్మడం అదే పని వాళ్ళకి.
దాన్ని
Short నీకు
అన్ని కాకి అట్లా ఉండడమే కరెక్ట్.
బాధ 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 బాధ.
లాలిగే వాడిని లాలిగే ఏమన్నా మర్చిపోయి సిరంజ్ ఏమన్నా ఇవ్వాలా?
ఏమొద్దు, వాళ్ళు పాలు తాపిస్తారు.
बाबा नहीं निकलते, बाबा उस पे है. हमें बाबा दिखे सब पूरे कट कर दियो.
పోతున్నాయి ఫ్రెండ్స్, పోతున్నాయి, పిల్లలు పోతున్నాయి.
పెట్టుకో పట్టుదాం. కింద అన్నట్టు.
వెళ్ళిపోతున్నాయి.